హాల్లో ఆదిత్య ఉంటాడు. ఇక అలాగే వాళ్ళ నాన్న శ్రీనివాసరావు, అలాగే ఇటు వైష్ణవి కూడా ఉంటుందన్నమాట. ఇక ఆదిత్య కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడు శ్రీనివాసరావు, ఏమైందిరా, ఏమైంది, ఎందుకంత కాలుగాని పిల్లలాగా అటు ఇటు తిరుగుతున్నావు అని చెప్పి అనగానే అప్పుడు ఆదిత్య, ఏం లేదు నాన్న, అదే గుండమ్మ పొద్దుననగా వెళ్ళింది, అక్కడ కాలేజ్లో ఏమైందో ఏంటో అని నాకు చాలా కంగారుగా ఉంది. అక్కడ కాలేజ్లో జాయిన్ చేసుకున్నారో లేదో, లేదంటే ఏమైనా గొడవైందా ఏంటనేది అదే చూస్తున్నాను అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే ఇక అప్పుడు అక్కడే ఉన్న వైష్ణవి మనసులో అనుకుంటుంది, ఏమవుతుంది, ఖచ్చితంగా ఆ గుండమ్మని బయటికి గెంటేసి ఉంటారు, నిన్నేమో వార్నింగ్ ఇచ్చారు, అలాగే సస్పెండ్ చేశారు, ఇక ఇవాళైతే కాలేజ్ లోపలికి కూడా రానిచ్చుండరు, బాగా అవుతుందిలే అవమానం, సుమలత అస్సలు ఊరుకోదు అని చెప్పి అలా మనసులో వైష్ణవి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇటు శ్రీనివాసరావు అంటారు, ఒరే ఆది, అలా కంగారు పడే బదులు ఒకసారి గుండమ్మకు ఫోన్ చేస్తే సరిపోయేది కదా అని చెప్పి అనగానే అప్పుడు ఆదిత్య, అయ్యో నాన్న, ఆల్రెడీ ఎన్నిసార్లు ఫోన్ చేశాను, ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, అందుకే కదా నాకు కంగారు, అయినా ఆ గుండమ్మకి బాగా బలుపు, ఫోన్ లిఫ్ట్ చేయదు అని చెప్పి అలా అంటూ ఉంటాడు. ఈ లోపల అక్కడికి గీత అలాగే గుండమ్మ రానే వస్తారు. బలుపు అని చెప్పి అంటాననుకున్నావా నాన్న, లేదు లేదు, గుండమ్మ చాలా తెలివిగలది, తనకి ఎక్కడ ఎలా చేయాలో ఎలా ఉండాలో బాగా తెలుసు అని చెప్పి అలా ఆదిత్య అంటూ ఉంటే అప్పుడు శ్రీనివాసరావు, ఏంట్రా ఇప్పుడు దాకా ఏదో చెప్పబోయి మాట మారుస్తున్నావేంటి, ఏంటి సంగతి అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే మెల్లగా అప్పుడు ఆదిత్య, అదిగో గుండమ్మ వచ్చింది నాన్న అని చెప్పి మెల్లగా అంటూ ఉంటాడు. ఇక అప్పుడు గుండమ్మ, ఏంటండి నా గురించి ఏదో చెప్పబోతున్నట్టున్నారు అనగానే, అయ్యో ఏం లేదు గుండు, నీ కేపబిలిటీ గురించి నాకు తెలీదా, చెప్పు కాలేజ్లో ఏమైంది అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అక్కడే ఉన్న వైష్ణవి, ఏమవుతుంది బావగారు, పాపం దాన్ని చెప్పుకోలేకపోతుంది గుండమ్మ, అక్కడ కాలేజ్లో ఉంది ఎవరనుకున్నారు, సుమలత, కాలేజ్ లోపల అడుగు కూడా పెట్టనిచ్చుండదు, ఇంకా మీరు అన్నట్టుగా కాలేజీలో జాయిన్ అయ్యి పల్లవిని కూడా రీజాయిన్ చేసుకొని ఇదంతా సీన్ ఉంటుందంటారా, అసలు ఛాన్సే లేదు, అంతే కదా గుండమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. ఇక అప్పుడు గీత అంటుంది, అయ్యో అయ్యో పిన్ని అలా ఏం కాదు, అసలు కాలేజ్లో పాపం సుమలత మేడంకి మాట్లాడే ఛాన్సే లేకపోయింది, అసలు నో చెప్పలేనంత సీన్ క్రియేట్ అయింది అక్కడ, ఇక తను జాయిన్ చేసుకోవాల్సి వచ్చింది, ఇటు పెద్దమ్మని అటు పల్లవిని అలాగే మా లెక్చరర్ గారిని అందరూ జాయిన్ అయిపోయారు, ఇక సస్పెన్షన్ అదంతా జాంతనై అని చెప్పి గీత అంటూ ఉంటే, ఏంటి నిజమా, అవునా, అలా జరిగిందా అని చెప్పి ఇక వైష్ణవి షాక్ అవుతుంది. ఏ పిన్ని నువ్వు వేరే ఇంకేదైనా అనుకున్నావా, నువ్వు అనుకుని జరగలేదా ఏంటి అని చెప్పి గీత అంటూ ఉంటే, అదేం లేదులే, కాలేజీలో జాయిన్ అయింది అంటే కొంచెం షాక్ అయ్యాను అంతే అని చెప్పి వైష్ణవి కవర్ చేసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక అక్కడున్న ఆదిత్య, సర్లే గుండమ్మ, మొత్తానికి నువ్వు అనుకుందైతే జాయిన్ చేసావు పల్లవిని, ఇక వెళ్ళి కాఫీ తీసుకురా మంచి కాఫీ అనగానే సరే అని చెప్పి ఇక కాఫీ పెట్టడానికి వెళ్తుంది గుండమ్మ. మరోపక్క అటు చరణ్ వాళ్ళ ఫ్యామిలీని చూపిస్తూ ఉంటారు. ఇక హాల్లో అందరూ ఉంటారనమాట. అక్కడ సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాదరావు, అలాగే శాన్వి, చరణ్, బామ్మ, అందరూ ఉంటారు. అలాగే సంతోష్ కూడా, అంటే శాన్వి వాళ్ళ అబ్బాయి, అందరూ ఉంటారు. ఇక కాలేజ్లో ఈ పల్లవి, ఇటు గుండమ్మ వీళ్ళంతా రీజాయిన్ అయ్యేసరికి ఇక సుమలత చాలా చిరాగ్గా ఉంటుంది. ఇక ఇంట్లో అంతా చిరాకు చిరాగ్గా చూపిస్తూ ఉంటుంది. ఇదంతా పల్లవి వల్లే అని చెప్పి ఇక పల్లవిని గుండమ్మని తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంటికి వస్తాడనమాట చంటి, చికాగో చంటి. అయితే ఎవరు అనుకుంటున్నారా? ఈ అబ్బాయి ఎవరో కాదు, సుమలత మూడో అబ్బాయి అనమాట. మమ్మీ ఎలా ఉన్నావు, నేను ఊరి నుంచి వచ్చేసాను అని చెప్పి అనగానే, ఏరా ఆ హాస్టల్లోనే అక్కడే ఉండొచ్చు కదా, ఎందుకు ఇక్కడికి వచ్చావు, నా పరువు తీయడానికి వచ్చావా? అటు చరణ్ చూడు ఎలా ఉన్నాడో, ఇటు శాన్వి చూడు ఎలా ఉందో, నువ్వు నా కొడుకంటే అసలు ఎవరికైనా పరిచయం చేస్తే నా పరువు పోదు, నేనెంత హెల్తీగా ఉన్నాను, అసలు నేను చూస్తుంటేనే చిరాకు వస్తుంది, చిన్నప్పటి నుంచి అంతే, నువ్వు తిండిపోతువి, నిన్ను అసలు అందుకే నాకు నువ్వంటే నచ్చవు అని చెప్పి అలా సుమలత తిడుతూ ఉంటుంది. అదేంటే ఎగ్జామ్స్ రాశాడు వాడు, అక్కడే ఉండిపోతాడా ఏంటి, ఇంటికి రాడా ఏంటి నా మనవడు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. అక్కడ ఉన్న సంతోష్ కూడా మామయ్య ఎలా ఉన్నావు అని చెప్పి చంటి మామయ్య అని చెప్పి మాట్లాడుతూ పలకరిస్తూ ఉంటాడు. బాగున్నారా అని చెప్పి ఇలా చంటి కూడా చెప్తూ ఉంటాడు అనమాట, చికాగో చంటి. అలాగే ఇక అక్కడున్న చరణ్ కూడా అన్నయ్య ఎలా ఉన్నావు అని చెప్పి పలకరిస్తాడు. ఇక ఆ తర్వాత ఎగ్జామ్స్ అయిపోయాయి, అందుకే ఫుల్గా ఎంజాయ్ చేయడానికి వచ్చాను అని చెప్పి అనగానే అప్పుడు బామ్మ, ఒక మాట ముందు చెప్పుంటే నువ్వు బయలుదేరుతున్నావని నీకోసం నేను రకరకాల పిండి వంటలు చేసేదాన్ని కదరా అని చెప్పి బామ్మ అంటూ ఉంటే అప్పుడు చంటి, ఇప్పుడైనా ఏమి కొంప మునిగిపోయింది బామ్మ, నువ్వు నాకు నచ్చినవన్నీ చేసి పెట్టు, నేను తిని పెడతాను కదా అని చెప్పి అంటూ ఉంటే, ఎప్పుడు చూసినా తిండిగోలే, చిన్నప్పటి నుంచి మీ వల్లే అండి బొద్దుగా ఉన్నాడు, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు, అసలు నాకు పరువు అంతా పోతుంది, ఆ కాలేజ్లో ఆ పల్లవి, ఇంట్లో వీడు, ఇద్దరికిద్దరు నాకు తయారయ్యారు, అసలు నాకు ఏ పని జరగనివ్వట్లేదు, అసలు నాకు అవమానే అవమానం ఛ అని చెప్పి అలా సుమలత అంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, బాధపడకు మమ్మీ, నేనున్నాను కదా, నేను తమ్ముడిని నాలాగా నాజుగ్గా తయారు చేస్తాను, వాడు ఏమైనా తిన్ని కానీ ఎక్సర్సైజులు అవన్నీ చేయించి నాలాగా తయారు చేస్తాను అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటాడు. ఏదో ఒకటి చేసుకోండి అని చెప్పి అక్కడి నుంచి కోపంగా సుమలత వెళ్ళిపోవడంతో ఇక ప్రసాదరావు కూడా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాని తర్వాత అక్కడే ఉన్న చరణ్ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇటు చూస్తే మమ్మీ కాలేజీలో జరిగిన దానికి చాలా చిరాకు చిరాకుగా ఉంది, అటు అక్షిత కూడా ఇటు గుండమ్మ గారు అలాగే పల్లవి జాయిన్ అవడంతో తను కూడా కోపంగా కోపంగా ఉండుంటుంది, తన మూడు కూడా అప్సెట్ అయ్యే ఉంటుంది. పల్లవి వల్ల ఇదంతా జరిగింది, అసలు అక్షిత మూడు సెట్ చేయాలంటే ఏం చేయాలి, రేపు అక్షిత బర్త్డే కదా, తన్ని సర్ప్రైజ్ చేస్తే ఇంటికి వెళ్ళి చెప్పకుండా సర్ప్రైజ్ చేస్తాను తనకి అని చెప్పి ఇక అక్షిత వాళ్ళ ఇంటికి బైక్ వేసుకొని వెళ్తాడనమాట. అయితే మెల్లగా గోడకి పైకి వస్తాడు. అక్షిత ఎక్కడుంది అని చెప్పి కిటికీలో నుంచి చూస్తూ ఉంటాడనమాట చరణ్. అయితే అప్పుడే వాటర్ తాగుదామని చెప్పి వస్తుందనమాట. ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చి వాటర్ తీసుకుంటూ ఉంటుంది. అక్షిత కనిపించింది అని చెప్పి చరణ్ కావాలని చెప్పి ఒక చిట్టి ఇసురుతాడనమాట అక్షిత మీద అని చెప్పి. అయితే అక్షిత వాటర్ తాగి వెళ్ళిపోతుంది. అప్పుడే పల్లవి వస్తుంది. ఆ చిట్టి ఏమో కరెక్ట్గా పల్లవి మీద పడుతుంది. ఎవరి చిట్టి వేశారు అని చెప్పి పల్లవి ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. అసలు ఎక్కడి నుంచి పడింది అని చెప్పి బయటకు వచ్చి చూడడంతో ఇక చరణ్ ఏమో మెట్లు దిగి ఇక కిందకు వచ్చేసేసి బైక్ స్టార్ట్ చేసి అక్కడ నించుంటాడు. ఇక పల్లవి ఏమో బయటకు వస్తుంది, ఎవరు అని చెప్పి. అయితే చరణ్ కనిపిస్తాడనమాట పల్లవికి. అయితే అటు చరణ్కి ఏమో దూరం నుంచి ఆ అక్షితానే అనుకొని బాయ్ బాయ్ నీకు తర్వాత ఇస్తాను సర్ప్రైజ్ అని చెప్పి ఇక అటు వచ్చింది అక్షితానే అనుకొని పల్లవిని చూసి అక్షిత అనుకుంటాడు. ఇక తను బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు పల్లవి అనుకుంటుంది, ఇదేంటి చరణ్ ఈ టైంలో వచ్చాడు, అసలు ఆ చిట్టి ఎందుకు నాకు ఇచ్చాడు, అసలు ఇందులో ఏముంది అని చెప్పి చూడగానే నీకు సర్ప్రైజ్ ఇస్తాను నా బర్త్డేకి అని చెప్పి ఉంటుందన్నమాట. నా బర్త్డేకి చరణ్ ఎందుకు సర్ప్రైజ్ ఇస్తాడు ఏంటో ఏం అర్థం కావట్లేదు, ఇప్పుడే రమ్మంటున్నాడు తను చెప్పిన ప్లేస్కి, సరే వెళ్తాను అని చెప్పి ఇక పల్లవి వెళ్తుందనమాట. ఇక ఇదంతా చూస్తూ ఉంటుంది అక్షిత. అక్షిత అనుకుంటుంది, అసలు చరణ్కి పల్లవి మధ్యలో ఏం జరుగుతుంది, అసలు చరణ్ ఏంటి పల్లవికి సర్ప్రైజ్ ఇవ్వడం, నాకేం అర్థం కావట్లేదు, ఏదో జరుగుతుంది, వీళ్ళని ఫాలో అవ్వాలి అని చెప్పి అక్షిత అలా అనుకుంటూ ఉంటుంది. మరో పక్క ఇటు చరణ్ వాళ్ళ ఇంటి దగ్గరేమో ఇక చంటి ఒకడే రూమ్ దగ్గర నించొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక చందమామ వైపు చూసుకుంటూ, ఇక చందమామలో అక్షిత మొహాన్ని చూసుకుంటూ ఊహించుకుంటూ, ఇక ఎంత బాగుంది చందమామ, నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి అక్షితను గురించి తలుచుకుంటూ మనసులో అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మెలికలు తిరుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే రూమ్లోకి బాల్ తీసుకొని వస్తాడు సంతోష్. ఏంటి మామయ్యకి ఏమైంది అని చెప్పి గబగబా రూమ్లోకి వెళ్ళి అమ్మ అమ్మ అని చెప్పి వాళ్ళ అమ్మ శాన్విని తీసుకొస్తాడు. మామయ్యకి ఏదో అయింది అని చెప్పి ఇక అయ్యయ్యో వీడికి తిన్నది అరిగినట్టు లేదు అని చెప్పి శాన్వి గబగబా బామ్మ అప్పుడే అటువైపుగా వస్తూ ఉంటే బామ్మ వస్తుందనమాట. బామ్మని తీసుకొస్తుంది చంటి రూమ్లోకి. బామ్మ చూడు అసలు వీడికి ఏమైందో, తిన్నది అరగలేదో ఏమైందో అని చెప్పి అనగానే ఇక బామ్మ వచ్చి చంటిని చూసి ఏమైందిరా మెలికలు తిరుగుతున్నావు అనగానే ఇక సిగ్గుపడుతూ ఉంటాడు. నేను నేను అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటే కొంపదీసి ప్రేమలో పడ్డావా అని చెప్పి బామ్మ అడుగుతుంది. అవును అని చెప్పి అనగానే ఇక ఆ మాట విన్న శాన్వి ఏంట్రా నువ్వు ప్రేమేంట్రా అని చెప్పి నిజమేనా అనగానే నిజమే నేను ప్రేమలో పడ్డాను అని చెప్పి చంటి చెప్పడంతో ఇకప్పుడు అక్కడే ఉన్న సంతోష్ మామయ్య నువ్వు ప్రేమించిన అమ్మాయి కూడా నీలాగే బండగా ఇంత లావుగా ఉంటుందా అనగానే లేదురా అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. ఆ తర్వాత శాన్వి అంటే నిజమేనా, నిజంగా నువ్వు ప్రేమిస్తున్నావా అని చెప్పి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక నీళ్ళు జల్లి బామ్మ లేపుతుంది. ఏంట్రా నువ్వు ప్రేమించడం ఏంట్రా అని చెప్పి శాన్వి లేచి ఇక అడుగుతూ ఉంటే ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చెప్తాను అని చెప్పి పాట పాడుతూ ఉంటాడు. ఇక బామ్మ ఏమో ఎక్సైట్ అయిపోతూ ఉంటుంది, నా మనోడు ప్రేమలో పడ్డాడు అని చెప్పి. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుంది ఏంటని తెలుసుకుందాము. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.